యాలకుల తొక్కలు ఇంతకుముందు వచ్చాయి మీకు.
పొడి మాత్రం వేస్తున్నారు, పొట్టు వేయలేదు సార్. రమణాచార్య గారు వచ్చినప్పుడు అది పొట్టుతో కూడా కలిసి వేస్తేనే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ ఆ పెట్టి రెండు కలిపేశారు.
అది కలపకూడదు.
గింజలు మాత్రం
ఎలా తీస్తారు?
గింజలు రెండు పౌడర్
ఇది చెప్పిన తర్వాత రమణాచార్య వచ్చిన
ఇది ఏమంటే మన పాతకాలం నుంచి వాడేది ఇదే సార్. దీంట్లో ఏమంటే పొల్యూషన్ వల్ల ఏలకాయ అట్లే ఉంటుంది, మనకు గింజలు కూడా అట్లే ఉంటుంది.
ఇది మన మార్కెటింగ్.
ఓపెన్
ఇది స్మెల్ రావాలంటారు.
కర్ణాటక గవర్నమెంట్ నందిని నుంచి వస్తాను సార్.
సప్లైస్ మారుతా
కర్ణాటక గవర్నమెంట్ నుంచి నందిని నుంచి సప్లై చేస్తాను చాలా కాలం. అయితే అప్పుడు చాలా కొంతవరకు బాగానే ఉంది. అప్పుడు
లోకల్లో ఉండేది వచ్చి 450.
స్మెల్లే లేదు. అంటే ఇది అంటే లిక్విడ్ లో ఉంది కాబట్టి
ఇది రాయాలి సార్.
నా ముక్కు పని చేయట్లేదు మరి ఏంటో, నాకేం స్మెల్ ఏమి రావట్లేదు. బెటర్గా ఉంది కొంచెం.
లిక్విడ్,
ఇది కూడా ఇక్కడదే కొంచెం ఇక్కడ అంటే లిక్విడ్ అయితే కొంచెం స్మెల్ పెరుగుతుంది
అంతే సార్, సాలిడ్ నుంచి.
ఓకే. బట్ మరి మన లోకల్లో కూడా ఏదైతే 650 క్వాలిటీ చెప్తున్నారో బెస్ట్ క్వాలిటీ, మనకి ఏ క్వాలిటీ అనుకున్నారో అది తెప్పించి చూడండి.
బయట
దాని పక్కన ఈ డిఫరెంట్ కాంబినేషన్స్ లో ఈ మనము ఏదైతే మనం కొద్దిగా ఎక్కువ గీ వేయాలి అంటే ఎందుకు గీ కొంచెం తగ్గిస్తున్నారు అంటే 10% what ever అంటే కలిపేటప్పుడు
పదార్థాలు రావడానికి
ఏం చేస్తారు.
వాళ్ళు
తర్వాత మ్యాన్ పవర్ ఎలా ఉంటుంది, హడావుడిగా చేయకుండా లీజర్లీగా చేస్తే కొంచెం తయారు చేయండి చేసి మరో ఎగ్జిస్టింగ్ లడ్డు మన దాంట్లో వచ్చేదానికి దీనికి ఎలా ఉంది, తేడా ఏముంది, ఎలా చేస్తే ఎలా వచ్చింది, ఇది చేయాలంటే మనం ఏమేం చేయాలి అది ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. మనందరం వచ్చినప్పుడు 11 o'clock మీటింగ్లో
ఓన్లీ ఫర్ మోల్డింగ్ ఇచ్చారు సార్, ఓన్లీ ఫర్ మోల్డింగ్. అంటే
లైన్లో ఎస్ఎస్జి, అటుపక్క లైన్లో ఎస్జి కారణం అటుపక్క ఎస్జి, అటుపక్క ఎస్ఎస్జి. ఆ లైన్ ఆ పక్క వెళ్ళి అటుపక్క వెళ్తారు.
లేను ఈ వైపు నుంచి వెళ్ళి బయట మనం ఒక చిన్న ఉంది, దాంట్లో నుంచి వెళ్ళిపోతాం.
ఈ ప్లేస్ ఎక్కడైతే ఇక్కడ కలిసారో దేవుడు ఈ పక్క కలుస్తుంది. ఈ పాయింట్
ఇలా వెళ్ళిపోతుంది.
ఇలా వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఈ బ్రిడ్జ్ ఎక్కి ఇలా లోపలికి ఎస్జీ వాళ్ళు ఇక్కడ
ఎస్డి వాళ్ళు
లోపల మీరు ఫుడ్ పెట్టగలుగుతారంటే
అది ఫుడ్ పెట్టాలి. మరి దీన్ని పట్టించుకోకపోతే ఉండకూడదు.
వెయిటింగ్ పీరియడ్
ఇక్కడ కూడా మనం ఎస్ఓపి పెట్టుకుని ఇదంతా చూసుకోవాలి.
శాస్త్రి గారు
ఇదంతా కూడా అది ఇది మాత్రం ఇది కూడా మనం చూసుకోవాలి. ఇది ఇక్కడ ఒకటి వెయిటింగ్ ఏరియా ఒకటి పెట్టుకుందాం అనుకున్నాము. అది ఇక్కడ ఇది
ఈ వెయిటింగ్ ఉండదు సార్, ఈ ఏరియా.
ఇది మీరు మీకు ఆయనకి మీరు చూసుకున్నారా?
అంత.